Hi friends, నమస్తే. Welcome back to my channel.
Tasty అయిన chicken biryani, chicken pulao and puligora ఎలా చేయడమో చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది, ప్లస్ టేస్టీ కూడా. ఈజీగా చేసుకోవచ్చు సండేస్. ముందుగా నేను జింజర్, గార్లిక్, చెక్క, లవంగ అండ్ కొత్తిమీర, గ్రీన్ చిల్లీ ఇవన్నీ మిక్సీకి పెట్టేస్తున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసి ఫైన్ పేస్ట్గా చేసుకోండి. నెక్స్ట్ చికెన్ నీట్గా వాష్ చేశాను. హాఫ్ కేజీ తీసుకున్నాము ఇక్కడ. ఇందులో 4 పీసెస్ సైడ్కి పెట్టాను. సో మిగతా పీసెస్కి కొంచెం నూనె వేసి చేత్తో మిక్స్ చేసేయండి. కొంచెం కర్డ్, మనం మసాలా పేస్ట్ వేసాం కదా, గ్రీన్ మసాలా పేస్ట్, అది కూడా ఒక 2 స్పూన్స్ వేయండి. మిగిలింది అలాగే సైడ్కి పెట్టేసుకోండి. కొంచెం పసుపు, ఉప్పు, రెడ్ చిల్లీ పౌడర్, కొంచెం ధనియాల పొడి, ఇవన్నీ కూడా వేసి బాగా మిక్స్ చేసేయండి చేత్తో. ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకున్న, పుదీనా కూడా నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ కొంచెం గీ ప్లస్ నూనె వేస్తున్నా. మీకు గీ కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటే బిర్యానీ టేస్టీగా ఉంటుంది. మసాలా ఐటమ్స్ అన్నీ వేసేయండి. నెక్స్ట్ కట్ చేసుకున్న ఆనియన్స్, ఇవి కొంచెం బ్రౌన్ వచ్చేదాకా వేయించండి. ఇప్పుడు పుదీనా కూడా వేస్తున్నా. అది కూడా వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసేయండి. మసాలా పేస్ట్ మనం ఒక స్పూన్ వేస్తున్నా. ముందుగా 2 స్పూన్స్ వేసాను, ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నా. అది కూడా వేసి ఒక 1 మినిట్స్ ఫ్రై చేయండి. నెక్స్ట్ మ్యారినేట్ చేసిన చికెన్ వేస్తున్నా. బాగా కలిపేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసేయండి, మీడియం ఫ్లేమ్ పెట్టి. ఒక స్పూన్ బిర్యానీ మసాలా కూడా వేసేయండి. ఇది కుక్ అయ్యే లోపల ఇక్కడ బియ్యం నానబెట్టేసుకుంటున్నాను. ఇక్కడ జీరా రైస్ తీసుకున్నా, 1.5 గ్లాస్.
ఇక్కడ 5 మినిట్స్ చికెన్ ఉడికించాక టమాటో పేస్ట్ వేస్తున్నా. అది కూడా వేసి చికెన్ బాగా కుక్ అయ్యేదాకా ఉడికించండి. 90% కుక్ అవ్వాలి. చూడండి, చికెన్ బాగా ఉడికిపోయింది. ఇక్కడ నెక్స్ట్ వాటర్ వేస్తున్నా. 1.5 గ్లాస్ బియ్యానికి 2.5 గ్లాస్ వాటర్ వేసాను. కొంచెం నిమ్మరసం, నానబెట్టిన బియ్యం కూడా వేసి చిన్న లో ఫ్లేమ్లో బాగా ఉడికించండి బిర్యానీ అయ్యేదాకా. సింపుల్ అయిన టేస్టీ బిర్యానీ రెడీ మనకు. నెక్స్ట్ puligora ఎలా చేయాలో చూపిస్తాను. ఇది బిర్యానీకి కాంబినేషన్, ఇది ఉంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. కొంచెం నూనె, మనం సైడ్కి పెట్టుకున్న చికెన్ పీసెస్, ఉప్పు, పసుపు, ఆ గ్రీన్ మసాలా పేస్ట్, ఒక టమాటో, పచ్చిమిర్చి, కొంచెం ధనియాల పొడి, కారం, ఇవన్నీ వేసి బాగా కలిపేసేయండి. నెక్స్ట్ గోంగూర కూడా వేస్తున్నా, ముందుగానే వాష్ చేసి పెట్టుకున్నా గోంగూర కూడా వేసి బాగా ఒక 1 మినిట్ ఫ్రై చేసేయండి. నెక్స్ట్ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి 5 విజిల్స్ పెట్టేసేయండి. మనం చికెన్ పీసెస్ పక్కన పెట్టేసి ఇలా మ్యాష్ చేస్తున్నా. చూడండి, ఇలా చేసుకోండి. ఆ చికెన్ పీసెస్ పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేయండి. ఒక స్పూన్ అనేది హాఫ్ స్పూన్ గరం మసాలా వేసాను, సగం స్పూన్. నెక్స్ట్ ఒక చిన్న కడాయి పెట్టి కొంచెం నూనె వేసి జీరా, మస్టర్డ్ సీడ్స్, ఆనియన్, తెల్లగడ్డ, కరివేపాకు ఇవన్నీ బాగా వేయించి ఈ మిక్స్చర్ని ఇందులో వేస్తున్నా. Thanks for watching.